దాత్రిని కేసు వాపస్ తీసుకోమని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా భరద్వాజకి చెప్పడంతో జగదాత్రి కేసు వాపస్ తీసుకోదు, సిరి పెళ్లిని జగదాత్రి కేదారే దగ్గర ఉండి చేయిస్తారు అని భరద్వాజ తన నిర్ణయాన్ని చెప్పడంతో నిషి కోపంతో రగిలిపోతూ వింటూ ఉంటుంది. తర్వాత దాత్రి కేదార్ హాల్లో ఉండగా అప్పుడే మీనన్ దగ్గర నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. ఏంటి జగదాత్రి, నువ్వు కేసు వాపస్ తీసుకోకుండా చాలా పెద్ద తప్పు చేస్తున్నావు కదా, ఈ మీనన్తోనే పెట్టుకుంటున్నావు కదా, నీ చెల్లెలు పెళ్ళి ఎలా చేస్తావో నేను చూస్తాను, అసలు నేను ఎందుకు బ్రతికి ఉన్నానా అని నువ్వు ఏడ్చేలా చేస్తాను, చూస్తూ ఉండు అని మీనన్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. చూడు మీనన్, నువ్వు నీ సైన్యాన్ని నమ్ముకున్నావు, కానీ నేను జేడీ లాంటి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని నమ్ముకున్నాను. నాకు జేడీపై పూర్తి నమ్మకం ఉంది. నా చెల్లెల పెళ్ళి నేను ఎంత ఘనంగా చేయిస్తానో నువ్వు చూద్దు గానీ జేడీ ఉన్నంత వరకు నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని దాత్రి మీనన్తో ఛాలెంజ్ చేయడంతో ఇక మీనన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు.